Hi friends, welcome to my channel అండి. ఇప్పుడు ఒక అప్డేట్ని అయితే మీ ముందుకి తీసుకురావడానికి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఇప్పుడు నేను చెప్పే అప్డేట్ ఏంటంటే, మనకు వచ్చినటువంటి అప్డేటు ఇప్పుడు ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. దాని గురించి ఏంటంటే రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ రావడం అయితే మనకు జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ రేషన్ కార్డుకు సంబంధించింది ఏంటంటే, రేషన్ కార్డులో విభజన ప్రక్రియ అనేది ఆప్షను వచ్చింది. 5 రకాల విభజన అనేది వచ్చింది. 5 రకాల విభజన అనేది ఏ ఏంటి అనేది నేను పూర్తిగా వివరిస్తాను. దానికి కావాల్సిన సర్టిఫికేట్లు ఏంటి, జెరాక్స్లు, అలాగే 5 విభజన సంబంధించినటువంటి ఏంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను మీకు. ఇది తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం రేషన్ కార్డులు కానీ పింఛన్ల గురించి కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మనం అయితే పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వివరాలకి ఈ పూర్తి వివరాలని మీకు నేను అందిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఎందుకంటే లాస్ట్లో ఏమేమి కావాలనే విషయాన్ని కూడా మీకు నేను పూర్తిగా అప్డేట్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇంకా మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఏంటంటే మనకు వచ్చినటువంటి ఒక్కొక్క ఆప్షన్ మీకు అయితే నేను చెప్తాను. అలాగే స్క్రీన్ రికార్డు కూడా మీకు నేను పెడతాను. ఎలా ఆప్షన్ ఓపెన్ అయింది కూడా మీకు చూడొచ్చు. ఇప్పుడు ఫస్ట్ ఆప్షన్ అనేది ఒకటి నార్మల్ స్పిరిట్, నార్మల్ విభజన. రెండోది వచ్చేసి విడో విభజన, అంటే భర్త చనిపోయిన ఆడవాళ్ళని రేషన్ కార్డుని విభజన చేయడం. మూడోది వచ్చేసి విడాకులు తీసుకున్న మహిళలు, విడాకులు తీసుకున్న మహిళలు ఒంటరిగా ఉండే వాళ్ళకి విభజన. నాలుగో సింగిల్ ఉమెన్. సింగిల్ ఉమెన్ అంటే భార్య చనిపోయి భర్త సింగిల్గా ఉండి పిల్లలు ఉంటే వాళ్ళని కూడా విభజన చేసుకోవచ్చు. అది కూడా చెప్తాను, దానికి కావాల్సిన డాక్యుమెంట్ ఎలా కూడా చెప్తాను. అలాగే మ్యారేజ్ అయిన వాళ్ళని కూడా విభజన చేయొచ్చు. దానికి కావాల్సిన జెరాక్స్ కూడా చెప్తాను. ఇప్పుడు పూర్తిగా వివరాలు మీకు ఒక్కొక్కటిగా. ఫస్ట్ ఒకటి నార్మల్ స్పిరిట్, నార్మల్ విభజన. నార్మల్ విభజన అంటే మీరు ఒకే రేషన్ కార్డులో 6 మంది ఉన్నా 7 మంది ఉన్నా నలుగురిని విభజన చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మీకు మెయిన్ చెప్పేది ఏంటంటే, నేను ఒక విభజన చేయటానికి నలుగురు సభ్యులను మాత్రమే చేయగలరు, ఇద్దరిని ఒకరిని చేయటానికి వీలవదనమాట. మినిమం నలుగురు అనేది ఉంటేనే విభజన జరుగుతుంది. కాబట్టి దీనికి ఇంకొకటి కూడా ఏంటంటే, ఆ నలుగురికి కూడా ఈకేవైసీ అనేది కంపల్సరీగా రేషన్ కార్డుకి జరిగి ఉండాలి. సపోజ్ చిన్నపిల్లలు అనుకోండి, ఆధార్ కార్డు తీసుకున్న వాళ్ళు చిన్నపిల్లలు యాడ్ చేసుకుంటారు రేషన్ కార్డులో, వాళ్ళకి మాత్రం కూడా ఈకేవైసీ చేసిన తర్వాతే విభజన జరుగుతుందన్నమాట. అది ఇప్పుడు రేషన్ కార్డు ఈకేవైసీ కూడా చేయమని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. చాలామంది రేషన్ కార్డులకి ఈకేవైసీ చేసుకోలేదని కూడా కేంద్ర ప్రభుత్వం హెచ్చరించడం జరిగింది. వాళ్ళకి రేషన్ సరుకులు కూడా ఇవ్వడం జరగదని కూడా జరుగుతుంది చెప్తున్నారు. ఓకే, దాన్ని పక్కన అలా పెడితే ఇప్పుడు మనం ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు విడో విభజన అంటే భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ డెత్ సర్టిఫికేట్ పెట్టి వాళ్ళ పిల్లల్ని ఆమెని సపరేట్ చేయొచ్చు అనమాట. అది విడో విభజన, విడో స్ప్లిట్ అది జరుగుతుందన్నమాట. తర్వాత డివైజ్ అంటే విడాకులు తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, భర్త నుంచి విడాకులు తీసుకున్న వాళ్ళు వాళ్ళ దాంట్లో ఉంటే అక్కడి నుంచి కూడా విభజన చేసుకోవచ్చు. దానికి కావాల్సినటువంటి ఆధార్ కార్డు కావాల్సి ఉంటుంది. తర్వాత వాళ్ళు విడిపోయిన తర్వాత విడాకుల పత్రం ఉంటుంది కదండి, విడాకుల పత్రం కూడా అందులో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత సింగిల్ ఉమెన్ అంటే భార్య చనిపోయి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి ఉంటారు కాబట్టి దాంట్లోంచి కూడా భర్త అలాగే పిల్లలు వాళ్ళని కలిపి కూడా విభజన చేసుకోవచ్చు. భార్య చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేట్ పెట్టి ప్రూఫ్ని విభజన చేసుకునే దానికి వీలు ఉంటుందన్నమాట. ఆ తర్వాత మ్యారేజ్ అయిన వాళ్ళు మ్యారేజ్ చేసుకొని కొత్తగా యాడ్ చేసుకుంటారు కదా, వాళ్ళకు కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ పెట్టి వాళ్ళని కూడా విభజన చేయొచ్చు. వాళ్ళ పిల్లలు కానీ పుట్టి యాడ్ చేసుకుని ఉంటే వాళ్ళని కూడా కలిపి విభజన చేసుకొని ration card విభజన చేసుకొని కొత్త ration card తీసుకోవచ్చు అనమాట. అంటే వీటన్నిటికి చేయటానికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఖచ్చితంగా వీళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాపింగ్ చేసుకో ఉండాలి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేసుకొని ఆ సర్క్యులేట్ అంటే మీ ఏరియాకి సంబంధించినటువంటి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ జరుగుంటేనే వీళ్ళు కూడా విభజనకి అర్హులు అవుతారు. లేకపోతే కుదరదు, చేయడానికి కుదరదు. ముందు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసిన తర్వాత అంటే జియో ట్యాగింగ్ అని పెట్టారు ఈ ప్రభుత్వం. అంతకుముందు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ పేరు పెట్టి దాని పేరు మార్చారు, జియో ట్యాగింగ్ అని మార్చారు. ఇప్పుడు అది జియో ట్యాగింగ్ అని చేసుకున్న తర్వాత ఈ విభజన అనేది జరుగుతుంది. అలాగే ఈకేవైసీ అనేది కూడా పెండింగ్లో ఉంటే కూడా ఈ విభజన అనేది జరగదు. కాబట్టి ఈకేవైసీ చేసిన తర్వాత ఈ విభజన అనేది జరుగుతుంది. కానీ ఈ 5 ఆప్షన్స్ అయితే ఇచ్చారు, కానీ ఓపెన్ అవుతుంది, కానీ సబ్మిట్ చేసేటప్పుడు కావట్లేదు. ఎందుకంటే ఇది పూర్తి ఇంకా ప్రభుత్వం నుంచి మనకి వెలువడాల్సింది. పూర్తిగా వాళ్ళు చెప్తే ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ చేసిన తర్వాత అక్కడి నుంచి పూర్తి సబ్మిట్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే అవ్వాల్సి ఉంటుంది, అది కావట్లేదు. కాబట్టి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత ఇది ప్రక్రియ పూర్తవుతుంది. త్వరలో కూడా వచ్చేదానికి ఇది సంకేతం కూడా మనం అనుకోవచ్చు. అలాగే కొత్త రేషన్ కార్డులకు కూడా ఈ విభజన తర్వాత అంటే ఇప్పుడు విభజన ఆప్షన్ అయితే ఇచ్చారు, కొత్త ration card ఆప్షన్ కూడా త్వరలో ఇస్తామనేసి సచివాలయం సిబ్బంది పెడతాం. అంటే ప్రభుత్వం వాళ్ళు ఆదేశాలు ఇవ్వకుండా మీకు ఎలా తెలిసింది అనుకుంటారు మీరు. నేను ఏం చేస్తానంటే సచివాలయం సిబ్బంది కొంత దగ్గరికి వెళ్ళేసి ఎంక్వైరీ చేస్తానన్నమాట. ఎక్కడ దగ్గర దగ్గర నాకు మీ సేవ సెంటర్ సిఎస్ సెంటర్ ఉంది కాబట్టి నేను ఈ అప్డేట్స్ కోసం వాళ్ళని సంప్రదించి ఏమన్నా అప్డేట్స్ ఉన్నాయో చెప్పమని అడుగుతాను. వాళ్ళు ఉంటే ఈ ప్రక్రియను చెప్తారనమాట. కాబట్టి నిన్న వీళ్ళు చెప్పారు మార్నింగు ఇది వచ్చిందండి, మీరు ఈ వీడియో చేసి చెప్పండి, ప్రజలకు తెలియజేయండి అని చెప్పారు. కాబట్టి అందువల్ల నేను చెప్తున్నాను. కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రూఫ్ ఉంది, నేను అబద్ధాలే చెప్పట్లేదు. ఖచ్చితంగా మీరు కావాలంటే మీ సచివాలయంకి వెళ్ళి అడిగి తెలుసుకోవచ్చు. కానీ విభజన అనేది ఆప్షన్ అయితే ఇచ్చారు, కానీ అది పూర్తిగా ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఇంకా రాలేదు. వాళ్ళకి చేయమని దరఖాస్తు చేయమనేసి వాళ్ళకి కానీ అక్కడి నుంచి కానీ వాళ్ళకి వాళ్ళు చెప్తే ప్రభుత్వాలు చెప్తే అవుతుంది, కానీ సబ్మిట్ చేస్తే కూడా కావట్లే. కాబట్టి ఇది కొంచెం ఈ 2-3 రోజుల్లో అయినా రావచ్చేమనేసి సచివాలయం సిబ్బంది చెప్తున్నారు. పూర్తి వివరాలు ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది. అది ఫ్రెండ్స్, కొత్త దరఖాస్తులు కూడా, కొత్త ration card దరఖాస్తులు కూడా త్వరగా రావచ్చు అనేసి దీని ద్వారా అయితే మనకి అర్థమవుతుంది. మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. ఒకటి, నార్మల్ స్పిరిట్ అంటే నార్మల్గా ఇంట్లో ఎంతమంది ఎక్కువ మంది ఉంటే వాళ్ళని సపరేట్ చేసుకునేది. ఇంకోటి విడో స్పిరిట్, విడో అంటే భర్త చనిపోయి ఆ కుటుంబ సభ్యుల నుంచి సపరేట్ అవ్వచ్చు. ఇంకోటి వచ్చేసి అలాగే ఇంకొక ఆప్షన్ కూడా ఏంటంటే ట్రాన్స్జెండర్డ్, ఆ ఇంట్లో ఎవరైనా ట్రాన్స్జెండర్ ఉంటే వాళ్ళని సపరేట్ చేసి వాళ్ళకి సపరేట్ ration card కూడా తీసుకోవచ్చు అనమాట. అది ఇంకోటి సింగిల్ మ్యాన్ అంటే సింగిల్ మ్యాన్, సింగిల్గా ఉండే మ్యాన్ అంటే భర్త చనిపోయి భార్య చనిపోయి ఉంటే పిల్లలతో కూడా సపరేట్ చేసి అతను ఒక ration card చేసుకోవచ్చు. కాబట్టి ఇందాకే పొరపాటు చెప్పిన సారీ అండి. అది ఇంకోటి మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా సపరేట్ చేసుకోవచ్చు, వాళ్ళు ఆల్రెడీ ఆ రేషన్ కార్డులో యాడ్ అయ్యి ఉంటే మాత్రమే. అది ఫ్రెండ్స్ నేను చెప్పినటువంటి ఈ ration card సంబంధించినటువంటి విభజన గురించి మీకు ఇంకా ఇటువంటి అప్డేట్స్ తెలియాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. చిన్న చిన్న తరబాట్లు పొరపాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.